ఆ దేవుడు ఆదేశిస్తాడు, ఈ అరుణాచలం పాటిస్తాడు. rajani kanth నటించిన అరుణాచలంలోని డైలాగ్ ఇది. ఇటీవల అభిమానులను కలిసినప్పుడు ఈ డైలాగ్ని మార్చి వేరే రకంగా మాట్లాడారాయన. మీరు రాజకీయాల్లోకి వస్తారా అని అభిమానులు అడిగితే ఒకవేళ అది దేవుడి నిర్ణయమే, అదే జరుగుతుంది అన్నారు. ఉన్నట్టుండి అభిమానులు రజనీకాంత్ కలవడం, అది కూడా వరుసగా నాలుగు రోజులు వాళ్ళని కలిసి ఫోటోలు దిగడం చర్చనీయాంశమైన విషయం విదితమే. రజనీ సొంతంగా రాజకీయ పార్టీ పెట్టాలనుకుంటున్నారని, అందుకే అలా ఫ్యాన్స్ని కలిశారని పలువురు నమ్మకం. ఆ నమ్మకం నిజమైన అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెన్నై వర్గాలంటున్నారు. మరోసారి రజనీ తన అభిమానులను కలుస్తున్నారట. ప్రస్తుతం ఆయన నటిస్తున్న కాలా చిత్రం షూటింగ్ ఇటీవల ముంబైలో మొదలైంది. ఫస్ట్ షెడ్యూల్ పూర్తయిన నేపథ్యంలో రజనీ చెన్నై రిటర్న్ అయ్యారట. కొన్ని రోజుల తర్వాత మళ్లీ ఈ చిత్రం షూటింగ్లో పాల్గొనాలనుకుంటున్నారట. ఈ గ్యాప్లో మళ్లీ ఫ్యాన్స్ మీట్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారని బోగట. ఏడాది ఆగస్టులో రజనీ పొలిటికల్ పార్టీ అనౌన్స్ చేస్తున్నారని కోడంబాక్కం వర్గాలు అంటున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.